Hello friends, welcome back to our YouTube channel. So మనకు ప్రముఖ సంస్థ వంటి found ever private limited company నుండి వాకిన్ ఇంటర్వ్యూస్ అనేది కూడా కండక్ట్ అయితే చేస్తున్నారు. ఈ యొక్క కంపెనీలో వచ్చేసి international voice and chat process కింద కస్టమర్ సపోర్ట్ డొమైన్లో అయితే వర్క్ చేయడానికి అయితే ఎవరైతే అన్ఎంప్లాయ్మెంట్ స్టూడెంట్స్ ఉంటారో వాళ్ళు ఎవరైనా సరే ఈ యొక్క వాకిన్ ఇంటర్వ్యూస్కి అయితే అటెండ్ అయితే వచ్చనమాట. ఇది వచ్చేసి కంప్లీట్గా US night shift rotational shifts కింద వర్క్ చేయాలి. 9 అవర్స్ అయితే వర్క్ ఉంటుందన్నమాట. అదేవిధంగా flexible to use work as US night rotational shifts కింద అయితే వర్క్ చేయాలని అయితే వీళ్ళు మెన్షన్ చేయడం అయితే జరిగింది. అదేవిధంగా మనకు వీక్లీ ఆఫ్స్ విషయానికి వస్తే 2 వీక్ ఆఫ్స్ అనేది కూడా వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. ఆ యొక్క 2 వీక్ ఆఫ్స్ కూడా మనకు రొటేషనల్ షిఫ్ట్స్ అయితే ఉంటుందన్నమాట. సో ఈ యొక్క కంపెనీలో వచ్చేసి మనకు international voice and chat process కింద కస్టమర్ సపోర్ట్ డొమైన్లో అయితే వర్క్ అనేది కూడా చేయాల్సి అయితే ఉంటుంది. ఇంటర్వ్యూ వెను ఎక్కడంటే మనం డైరెక్ట్ కంపెనీకి అయితే ఇంటర్వ్యూస్ అనేది కూడా వెళ్ళాల్సి అయితే ఉంటుందన్నమాట. టైం అండ్ వెన్యూ విషయానికి వస్తే 18వ తారీఖు ఏప్రిల్ నుండి 25వ తారీఖు ఏప్రిల్ వరకు మార్నింగ్ 9:30 AM నుండి 5:30 PM వరకు NSL Arena tower Uppal NSL టవర్స్కి అయితే మనము వెళ్ళాల్సి అయితే ఉంటుంది వీళ్ళకి సంబంధించిన కంపెనీకి. So we are hiring for international voice and chat process కింద కస్టమర్ డొమైన్కి అయితే వీళ్ళు హైరింగ్ అనేది కూడా చేసుకుంటున్నారు. ఫ్రెషర్స్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎవరైనా సరే ఈ యొక్క జాబ్స్ని అయితే కూడా మీరు అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. జాబ్ ప్రొఫైల్ వచ్చేసి ఇంటర్నేషనల్ వాయిస్ కస్టమర్ సపోర్ట్ కింద అయితే వర్క్ చేయాల్సి అయితే ఉంటుంది. సో అదేవిధంగా మనకు వర్కింగ్ డేస్ వచ్చేసి 5 వర్కింగ్ డేస్ అయితే ఉంటుంది. 2 వీక్ ఆఫ్స్ అనేది కూడా వీళ్ళు ప్రొవైడ్ చేస్తారు. అదేవిధంగా మనకు వచ్చేసి pickup and drop cab facilities కూడా వీళ్ళే ప్రొవైడ్ అయితే చేస్తారు. వర్క్ లొకేషన్ వచ్చేసి గచ్చిబౌలి అన్నమాట. బట్ మనకి ఇంటర్వ్యూ వచ్చేసి ఎన్ఎస్ఎల్ ఉప్పల్, ఎన్ఎస్ఎల్ అరెనా టవర్స్ ఉప్పల్ అయితే ఇంటర్వ్యూస్ అనేది కూడా కండక్ట్ చేస్తారు. వర్క్ లొకేషన్ వచ్చేసి గచ్చిబౌలి. రౌండ్స్ ఆఫ్ ఇంటర్వ్యూ విషయానికి వస్తే ఫస్ట్ వచ్చేసి మనకు హెచ్ఆర్ రౌండ్, అదేవిధంగా వాయిస్ రౌండ్ ఉంటుంది, అసెస్మెంట్ రౌండ్ ఉంటుంది, ఆపరేషన్ రౌండ్ ఉంటుంది. సో అదేవిధంగా వచ్చేసి మనకు షిఫ్ట్ టైమింగ్ వచ్చేసి ఎనీ 9 అవర్స్ అయితే ఉంటుందన్నమాట. యూఎస్ నైట్ షిఫ్ట్ కింద ఫ్లెక్సిబుల్ రొటేషనల్ షిఫ్ట్లో అయితే మనము వర్క్ అనేది కూడా చేయాల్సి అయితే ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి ఫుల్ టైం పర్మనెంట్ జాబ్ అనమాట. ఇంటర్ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. సో దీనికి సంబంధించిన వెబ్సైట్ లింక్ వచ్చేసి వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ చేస్తాను. డైరెక్ట్ మీరు ఇంటర్వ్యూస్ అనేది కూడా అటెండ్ అయితే అవ్వాల్సి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. Thanks for watching.